జై జై రజక, జై జై రజక.
జై రజక.
మేడారంలోని సమ్మక్క సారలమ్మ దర్శనం చేసుకోవడానికి వచ్చే భక్తులు హెలికాప్టర్ సేవలను సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సీతక్క అన్నారు. గతంలో కాలినడక నుండి కార్ల మీద వచ్చిన భక్తులు నేడు ఎడ్ల బండ్లను వదిలి హెలికాప్టర్ పై రావడానికి సిద్ధమవుతున్నారని అన్నారు. ములుగు జిల్లా కేంద్రానికి సమీపంలోని డిగ్రీ కళాశాల ఆవరణంలో తుంబి సంస్థ హెలికాప్టర్ సేవలను సద్వినియోగం చేసుకోవడానికి ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆమె పాల్గొని ప్రారంభించారు. ఇక నేటి నుండి ఈ నెల 31 వరకు వీరి సేవలు కొనసాగుతున్నారు. ఈ కార్యక్రమంలో అదనపు కలెక్టర్ సంపత్రావు, జిల్లా గ్రంథాలయ chairman Ravinder, Mulugu market committee chairman Rega Kalyani పాల్గొన్నారు.
గొప్ప అవకాశం సమ్మక్క సారలమ్మ కల్పించిన అవకాశంగా నేను భావిస్తా ఉన్నా. ప్రజలకు సేవ చేయడం అదృష్టం. అదేవిధంగా ఇష్ట దైవానికి ఇన్నేళ్ల తర్వాత లేట్ అయినా కష్టమైనా నేను 2004లో పాలిటిక్స్లోకి వచ్చిన ఆ తర్వాత అనుకున్న బయట నుంచి చూసి ఒక్కసారన్నా అధికారంలో ఉండి జాతర నిర్వహించాలని ఆ కళ ఇన్ని రోజులకు నెరవేరింది. మనకు ప్రతి జాతరకు 120 కోట్లు 110 కోట్లు జాతరకు ఇస్తాం, జాతర జాతరే. కానీ తక్కువ ఖర్చులో ఇంతమంది భక్తులు సంతోషపడే విధంగా గుడి నిర్మాణం అయింది. అది ముఖ్యమంత్రి గారు కూడా చాలా తృప్తిగా ఉన్నారు. అందుకనే వారు కూడా కుటుంబ సమేతంగా మా క్యాబినెట్ సమేతంగా అందరూ వచ్చి నైట్ హాల్ట్ అక్కడ బస చేసి మేము అడిగిన రెండు కోరికలను కూడా అక్కడ ఫస్ట్ కోరికనే గుడి, ఆ తర్వాత నాకు ఈ ప్రాంతంలో ఇక్కడ నుంచే గోదావరి నీళ్ళన్నీ అంతా పోతుంది రాష్ట్రానికి, కానీ మన ములుగు నియోజకవర్గానికి చుక్క నీళ్ళు రాలేదు. దీని మీద నేను అనేక సార్లు అడిగినాము. తెలంగాణ వస్తే నీళ్లు నిధులు అంటే మొదటి పారకం మాకే ఉంటుందని అనుకున్నాం, గోదావరి కింద మేమే ఉన్నాం కాబట్టి పక్కమ్మటి రాలేకపోయింది. ఇన్ని రోజులకు 140 కోట్లతోటి మరి ములుగు మండలానికి పెద్ద ఎత్తున.